నమస్తే, welcome to 4 Sides TV news blaze. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైట్స్ చూద్దాం. సభకు రానివారిని సస్పెండ్ చేయాలి, అవసరమైతే చట్టం మార్చాలి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభం, డిఎస్సిలో వయోపరిమితి పెంపు. కరువు నివారించడమే సీఎం లక్ష్యం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టుకు మోక్షం. శ్రీకాళేశ్వరం ఆలయంలో పెరిగిన భక్తుల రద్దీ, ఇతర రాష్ట్రాల నుంచి పోటెత్తిన భక్తులు. ఏపీ డిఎస్సి నోటిఫికేషన్పై మంత్రి నారా లోకేష్ ఏపీ అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోగా డిఎస్సి నియామకాలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు సభలో మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. డిఎస్సిలో వయోపరిమితి పెంచడంపై నిర్ణయం తీసుకుంటామని నారా లోకేష్ పేర్కొన్నారు.
గత ప్రభుత్వం ఉపాధ్యాయులను ఎట్లా హెరాస్ చేశారో మనందరం చూసాం అధ్యక్ష. వాస్తవంగా మాటలు చెప్పాలంటే సమాజంలో మార్పు గత ప్రభుత్వంలో వచ్చిందంటే దానికి కారణం ఉపాధ్యాయులు అధ్యక్ష. ఆ రోజు పెద్ద ఎత్తున రోడెక్కి ధర్నా చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడారు. ఆ రోజు నుంచి ప్రజలు అందరు కూడా రోడెక్కడం మొదలుపెట్టారు అధ్యక్ష. సో ఉపాధ్యాయుల్ని కూడా రాబోయే రోజుల్లో ఈ Andhrapradesh మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో అధ్యక్ష సుమారుగా 6 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు అధ్యక్ష. ఇది ఆందోళనకరమైన పరిస్థితి. సో దీన్ని కూడా నేను కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాము. ముందల విద్య నాణ్యత పెంచాల్సిన అవసరం ఉంది. జియో 117కి ఆల్టర్నేటివ్ తీసుకురావాల లక్ష్యంతో ఆల్రెడీ మేము పనిచేస్తున్నాం. ఇప్పటికీ సంఘాలతో అనేక మార్లు మీటింగ్లు కూడా కమిషనర్ గారి నాయకత్వంలో పెడతాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం లాగా ఉపాధ్యాయుల కోసం తలుపులు మేము మూసేయలేదు అధ్యక్ష. ప్రతి వారం ఫ్రైడే 11 నుంచి 2 వరకు మా తలుపులు ఉపాధ్యాయుల కోసం తెరుస్తున్నాయి. వాళ్ళ సమస్యలు మేము తెలుసుకుంటున్నాం. ఒకవేళ వాళ్ళు రాకపోతే మా కమిషనర్ గారే సంఘానికి ఫోన్ చేసి మీరు ఈరోజు ఎందుకు రాలేదు, మీకు టైం ఇచ్చాం కదా అని ఉల్టా మేమే ప్రశ్న అడిగి వాళ్ళని కూర్చోబెట్టుకుని, ఎందుకంటే మేము కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఫీల్డ్లో ఉండేది ఉపాధ్యాయులు, సెక్రటరియట్లో ఉండేది మంత్రి గారు. ఫీల్డ్ రియాలిటీలు తెలుసుకోవాలంటే కంపల్సరీ ఉపాధ్యాయులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. నిరంతరం మేము చర్చిస్తున్నాం. గత 5 నెలలుగా చర్చలు జరుపుతున్నాం. జియో 117కి త్వరలోనే ఒక ఆల్టర్నేటివ్ తీసుకొస్తామని ఈ సభాముఖంగా ఉపాధ్యాయులకి గౌరవ సభ్యులు సురేష్ గారు కూడా నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష. ప్రధానంగా అధ్యక్ష, హెరాస్మెంట్ అనేది ఉండకూడదు. ఉపాధ్యాయుల బాధ్యత పిల్లలకి చదువు చెప్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మానిటరింగ్ మేనేజ్మెంట్ మొత్తం ఇతర రాష్ట్రాల ఎస్టేట్ మేనేజర్స్ అనే పేరుతో అది మానిటర్ చేస్తున్నారు అధ్యక్ష. అట్లా ఒక ఆల్టర్నేటివ్ తీసుకురావాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఇప్పటికీ బాత్రూమ్ ఫోటోలు ఇవన్నీ కూడా ఉపాధ్యాయుల బాధ్యత కాదని చాలా స్పష్టంగా నేను చెప్తాను జరిగింది అధ్యక్ష. సో చాలా క్లియర్గా Andhrapradesh మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా ఒక మాట చెప్పదలుచుకున్నా అధ్యక్ష, గతంలో కూడా ఉపాధ్యాయుల పైన వాళ్ళు ధర్నాలు చేసినప్పుడు అనేక కేసులు గత ప్రభుత్వం పెట్టింది. ఆ కేసులన్నీ కూడా సరైన కేసులు కావు, దొంగ కేసులు. ఎట్లయితే మీ పైన పెట్టారు, నా పైన పెట్టారు, అట్లనే ఉపాధ్యాయుల పైన దొంగ కేసులు పెట్టారు అధ్యక్ష. ఇప్పటికే మేము డీజీ గారితో కూడా మేము చర్చించాం. ఆ కేసులు కూడా త్వరలోనే మన ప్రభుత్వం తీయబోతుందని సభాముఖంగా ఉపాధ్యాయులందరూ నేను హామీ ఇస్తున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వం ఉపాధ్యాయులను ఎట్లా హెరాస్ చేశారో మనందరం చూసాం అధ్యక్ష. వాస్తవంగా మాటలు చెప్పాలంటే సమాజంలో మార్పు గత ప్రభుత్వంలో వచ్చిందంటే దానికి కారణం ఉపాధ్యాయులు అధ్యక్ష. ఆ రోజు పెద్ద ఎత్తున రోడెక్కి ధర్నా చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడారు. ఆ రోజు నుంచి ప్రజలు అందరు కూడా రోడెక్కడం మొదలుపెట్టారు అధ్యక్ష. సో ఉపాధ్యాయుల్ని కూడా రాబోయే రోజుల్లో ఈ Andhrapradesh మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో భాగస్వామ్యం చేయాల్సిన
ఏపీ అసెంబ్లీ సమావేశాలలో సీఎం Chandrababu నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
రోజు ప్రతి గంట దీన్ని గుర్తుపెట్టుకుని మళ్ళీ ఏమేమి చేసి గాడి తప్పిన వ్యవస్థల్ని ఘాట్లో పెట్టాలని ఆలోచిస్తున్నాం. అధ్యక్ష, ఇది నాకు మొదటిసారి కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను. 1995లో నేను ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాను. అంత మునుపు నేను ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేశాను ఒక సంవత్సరం. అదే ఆ కొటేషన్ ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇప్పుడు కోట్ చేశారు. అంటే 94లో నేను ఆర్థిక శాఖ మంత్రిగా నేను ఇచ్చినటువంటి కొటేషన్ని 2024 అంటే 30 సంవత్సరాల తర్వాత దాని రిలవెన్సు ఫైనాన్స్ మినిస్టర్ గారు వివరించారు. ఆ రోజు కూడా దేశ ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కొన్ని సమస్యలు వచ్చి వ్యవస్థ దివాళా తీసే పరిస్థితికి వచ్చింది. అయితే ఆ రోజు కూడా ఒక సవాలుగా తీసుకున్నాం. పాలనని కొత్త పుంతలు తొక్కించాం, సంస్కరణలు తీసుకొచ్చాం, మొహమాటం లేకుండా కఠిన నిర్ణయాలు తీసుకున్నాం, పాలసీలతో కష్టంతో దారికి తెచ్చాం. ఆ రోజు మీరు చూస్తే 1995 పరిపాలన ఒక మోడల్ పరిపాలన, కష్టాల నుంచి బయట తీసుకురావడమే కాకుండా మళ్ళీ ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసి ముందుకు పోగలిగాం. అందుకే మీరు చూస్తే ఈరోజు దేశంలోనే తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రంగా ఉందంటే దానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వేసిన ఫౌండేషనే కారణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
అయితే మళ్ళీ ఒక 10 సంవత్సరాలు మేము అధికారం లేకుండా ఉండే పరిస్థితికి వచ్చాం. 2014 విభజన జరిగిన తీరు మనలందరినీ కూడా చాలా కలత చెందేట్టుగా చేసింది. చాలా ఇబ్బందులు పడ్డాం. నాకైతే ఆ రోజు చాలామంది ఆదాయం అంతా హైదరాబాద్లో వస్తుంది, ఈ రాష్ట్రానికి ఆదాయం లేదు, కనీసం పెన్షన్లు వస్తాయా, లేకుంటే మా జీతాలు సకాలంలో వస్తాయా, అభివృద్ధి ఏమవుతుందని భయపడిన రోజులు. అయితే ఆ దశ 2014లో మళ్ళీ ఆ రోజు ఎన్డీఏ, బీజేపీ, తెలుగుదేశం కలిసి పోటీ చేశాం. pawankalyan గారు బయట నుంచి ఆ రోజు సపోర్ట్ చేశారు. అక్కడి నుంచి మళ్ళీ ప్రజల సహకారం తీసుకున్నాం, అనుభవాన్ని అంతా కూడా ఉపయోగించాం, సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇచ్చాం. 22.5 మిలియన్ యూనిట్ల కరెంటు కొరతుంటే 3 నెలల్లో కరెంటు కొరత లేకుండా చేసి మళ్ళీ మిగులు కరెంటు సాధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. 5 సంవత్సరాలు వినూత్నమైన మార్గాలతో ముందుకు పోయి కరెంటు ఛార్జీలు పెంచకుండా సోలార్ కానీ విండ్ కానీ ఇలాంటి వినూత్నమైన మార్గాలతో కరెంటు ఛార్జీలు తగ్గించడానికి ప్రయత్నం చేశాం. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, భవిష్యత్తులో కరెంటు ఛార్జీలన్నీ సోలార్ వల్ల ఎంతో ప్రయోజనాలు వస్తాయి, రూపాయి 50 పైసల నుంచి 2 రూపాయల లోపల యూనిట్ వస్తుందని చెప్పాం. అదే చూస్తే అప్పట్లోనే కొన్ని దగ్గర రూపాయి 99 పైసలకు వచ్చే పరిస్థితికి వచ్చింది. తర్వాత ఇప్పుడు స్టెబిలైజ్ అవుతూ ఉంది. అలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం. ఇంకో పక్కన దిశ రాజధాని లేని పరిస్థితి మనందరం గుర్తుపెట్టుకుంటే ఆ రోజు హైదరాబాద్లో ల్యాండ్ ఉంది. ల్యాండ్ ఉంది కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకుని కరెంటు లేకపోతే కరెంటు తీసాం, నీళ్లు లేకపోతే నీళ్లు తీసుకొచ్చాం, నూతనమైన ఆర్థిక వ్యవస్థకు దోహదం చేశాం. అక్కడి నుంచి మీరు చూస్తే తిరుగులేని శక్తిగా తయారు చేసుకున్నాం. ఇక్కడికి వస్తే ల్యాండ్ లేకపోతే ఆ రోజు నేను ఆలోచించి ఇక్కడుండే నారాయణ గారిని ఆ పని మీదనే పెట్టి ఆ రోజు 33,000 ఎకరాలు 29,000 మంది రైతులు ఒక్క లిటిగేషన్ లేకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇచ్చారంటే అది నమ్మకం, విశ్వాసం. ఒక నమ్మకంతో ఇచ్చారు. ఆ 33,000 ఎకరాల భూమి గవర్నమెంట్ భూమిని కలుపుకుంటే దగ్గర దగ్గర 55,000 ఎకరాల భూమి వచ్చే పరిస్థితికి వచ్చింది. దాంతో మీరు చూస్తే ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు మనం పోలవరం 72%
ఈరోజు Andhrapradesh అసెంబ్లీలో land title act, Krishnapatnam port గురించి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు. ఒకసారి చూద్దాం. ప్రతిపక్ష సభ్యులు అసెంబ్లీకి హాజరు కాకపోవటాన్ని ఆయన తప్పుపట్టారు. వారిని సస్పెండ్ చేయాలని కోరారు. అవసరమైతే చట్ట సవరణ చేసి వారిని తొలగించాలని డిమాండ్ చేశారు.
జగనన్న ఫోటో మేము చూసుకోవాలి, ఏం కర్మ ఇది అని చెప్పేసి అడగకుండా. అయితే ఒకటి land titling act నేను స్టడీ చేశా. ఎంత దుర్మార్గం అంటే మా తాతలు ఇచ్చిన నా పట్టా పొలం దోవన పోయేవాడు కంప్లైంట్ ఇస్తే ఒక రిటైర్డ్ ఆర్డీఓని పెట్టి, ఒక రిటైర్డ్ ఆర్డీఓ ఆయన దగ్గర పోయి నేను చెప్పుకోవాలి, అయ్యా లేదు మా తాతది నాకు ఇచ్చాడని చెప్పుకోవాలి. ఆయన రిజెక్ట్ చేస్తే 15 రోజుల్లో స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్, రెవెన్యూ ఆఫీసర్ ఆయన దగ్గర పోయి చెప్పుకోవాలి. ఆయన కాదంటే నా పొలం నాది కాదు, హైకోర్టుకు పోవాలి. ఒక ఆర్డీఓ, ఒక జాయింట్ కలెక్టర్, ఒక కలెక్టర్, ఒక సివిల్ కోర్టుకి సంబంధం లే. వాళ్ళు అసలు ఐఏఎస్లకే దిక్కు లేదు అప్పుడు ఆ ప్రభుత్వంలో. రిటైర్డ్ ఆఫీసర్ అటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక్క సంతకంతో ముఖ్యమంత్రి గారు రద్దు చేసిన దానికి మేము నిజంగా సంతోషపడుతున్నాం అధ్యక్ష. ఫైనల్ గా అంటే మీకు టైం లేదంటున్నారు, కృష్ణపట్నం పోర్ట్ కృష్ణపట్నం వచ్చేస్తుంది.
అంటే 12 మంది ఉన్నారు.
కృష్ణపట్నం పోర్ట్ చాలా ఉంది మాట్లాడాలంటే. క్రిస్ సిటీ సాక్షాత్ ప్రధానమంత్రి గారు అప్పుడు వరదలు వచ్చి వాయిదా పడింది, దానికి ఫౌండేషన్కి ప్రధానమంత్రి గారు వస్తున్నారు మా కృష్ణపట్నం, నా కాన్స్టిట్యున్సీ ఏరియా. అయితే నేనేమంటానంటే ఒకటి, ఈ వేదిక నుంచి కృష్ణపట్నం అదానీ కృష్ణపట్నం పోర్ట్ యాజమాన్యానికి నేను ఒక విజ్ఞప్తి చేస్తుండా, అయ్యా సాక్షాత్ ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఆ కృష్ణపట్నం పోర్టుని బేస్ చేసుకుని అక్కడ క్రిస్ సిటీ వస్తూ ఉంది, కంటైనర్ పోర్ట్ని పునరుద్ధరించండి. అది deepest sea port, largest port in South Asia, అటువంటి పోర్ట్ మీ చేతిలో ఉంది, దయచేసి మళ్ళీ దాన్ని రివైవ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఫైనల్గా ఏంటంటే ఒక్క మాట, అసెంబ్లీలో 11 మంది ఎందుకు రారు? ఇప్పుడు ఒక స్కూల్లో ఒక స్టూడెంట్ 4 రోజులు లేకపోతే యాబ్సెంట్ వేసి హెడ్ మాస్టర్ మందులు ఇస్తాడు. కనీసం క్వార్టర్లీ ఎగ్జామ్ కన్నా రావాలా? రాడు. హాఫ్ ఇయర్లీకి రాడు, యాన్యువల్కి రాడు. ఏం చేస్తారు? డీబార్ చేస్తారు కదా. ఇప్పుడు ఆ 11 మంది ప్రజా ప్రాతినిధ్యం చట్టం కింద ఇక్కడ శాసనాలు చేసే సభలో, చట్టసభలో శాసనాలు చేయండి అయ్యా మీరు ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం అని చెప్పి ఆ 11 నియోజకవర్గాల ప్రజలు ఇక్కడికి పంపిస్తే నేను పోను ఇంట్లో అని కూర్చుంటానంటే మీరు ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలిగా, సస్పెండ్ చేయాలిగా. నేను ఒక మాట అంటాను, ఎలక్షన్ అంటే ఏం ఎలక్షన్ అనుకున్నావు? నీ ఇంట్లో ఎలక్షనా? Election commission, central election commission election జరిపి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించి ఆ ఖర్చు పెట్టి నీ ఎలక్షన్ జరిపారు. నీ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ పక్కన పెట్టు, గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ పెట్టి ఒక చట్టసభకి సభ్యులుగా పంపించేదాన్ని. దానికి నువ్వు రానంటే రాను అని చెప్పేసి మేము బాయ్కాట్ చేస్తున్నామని ప్రకటించిన తర్వాత what next అంటుంటా. ఆ నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం అవసరమా లేదా అని ఆ చట్టాల్లో అవసరమైతే సవరించైనా సరే చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పేసి ఆ గౌరవం లేని వాళ్ళని ఇక్కడి నుంచి తొలగించాల్సిన బాధ్యత ఎట్లా చేయాలో ఆలోచించాలని మీకు తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఒక మంచి ప్రభుత్వం, మంచి బడ్జెట్, శాఖల వారీగా బ్యూటిఫుల్గా వచ్చింది.
హైదరాబాద్లోని ఉప్పల్ నూతన ఫ్రాంచైజీ స్టోర్ను MR enterprises distributor Ravichandra Reddy, Rockwell managing director Ashok Gupta ప్రారంభించారు. ఈ నూతన స్టోర్ ద్వారా అత్యున్నత వినూత్న ఫ్రీజింగ్ టెక్నాలజీ కలిగిన ఫ్రీజర్లు, వాటర్ కూలర్లు వంటి శీతలీకరణ ఉత్పత్తులను అతి తక్కువ ధరకే వినియోగదారులకు అందించనున్నారని అశోక్ గుప్తా తెలిపారు.
सी, हमारा उद्देश्य जो है वो कस्टमर के नज़दीक पहुंचना है और जहां पर कि वो आ सकें, देख सकें और टच कर सकें, उसको एहसास कर सकें और उसके बाद सेलेक्ट कर सकें उनको क्या चाहिए उनको। क्योंकि जिस तरह से मार्केट बढ़ रहा है, अभी हम लोग पिछले 36 साल से बड़े बड़े कंपनी जैसे कोका कोला है, पेप्सी है, वॉल्स है, अमूल है, मदर डेयरी है, या फिर हमारे पास जैसे हैदराबाद में स्कूप्स है, मस्कती है, बहुत सारे ब्रांड हैं जो हम सप्लाई कर रहे हैं। बट उनको जब सप्लाई करते हैं हम लोग तो कस्टमर जो एक मशीन लेने वाला है, छोटे कस्टमर जो हैं, होटल वाले हैं, रेस्टोरेंट वाले हैं, बार वाले हैं, घर के लिए चाहिए उनको, तो वो लोग पहुंच नहीं पाते और ढूंढते रहते हैं कहाँ मिलेगा हमको ये प्रोडक्ट। तो उनको फैसिलिटेट करने के लिए हमने ये ब्रांड स्टोर खोले हैं और हमारा विचार जो है करीब 58 ब्रांच स्टोर खोलने का है पूरे हैदराबाद और तेलंगाना के अंदर, जिस पे हमारा काम चल रहा है। और मार्च 25 तक हम लोग करीब 58 ब्रांड स्टोर्स यहाँ पर खोल पाएंगे और खोलने की कोशिश कर रहे हैं हम लोग, प्लान कर रहे हैं हम लोग।
ఇది మన ఇండియాలో Rockwell is one of the 36 years old organization. మనకి ఈ ఎక్విప్మెంట్ రేంజ్, ఈ కమర్షియల్ ఎక్విప్మెంట్ రేంజ్లో ఫ్రీజర్స్, కూలర్స్, వేర్ ఈ ఎక్స్పాండింగ్ బిజినెస్కి we're going to we have this opening of this brand stores here in Uppal. Uppal ఇక్కడ fast growing markets, we lot of retail outlets ఇక్కడ the way it's growing, expanding. So we are now towards to the where we are having these brand stores nearer to the customers, where ఈ equipments buy చేయటానికి. So this is to facilitate that, and this is ఇది one of the first brand stores in Telangana. మేము ఒక 58 బ్రాండ్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నాము. అండ్ ఇది ఒక one kind of no equipment displays and to feel the equipment and buy this equipments.
Yeah, future expansion we are planning in Telangana. ఒక 58 బ్రాంచ్ స్టోర్స్కి ప్లాన్ చేస్తాం తెలంగాణలో by March 2025.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంలో శాసనసభ్యుడు రేవూరి ప్రకాష్ రెడ్డి దంపతులు పూజలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంన అర్చనలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదానం చేశారు. నియోజకవర్గంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేలా కృపా కటాక్షం ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలం కాళేశ్వరంలోని శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. తెలంగాణ రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. భక్తులు త్రివేణి సంగమ తీరంలో స్నానాలు ఆచరించి నదీమాతకు దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం కాళేశ్వరంలో కూడా ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులందరూ కూడా ఉదయం నుంచే గోదా నది స్నానాలు ఆచరించుకొని స్వామివారిని దర్శిస్తున్నారు. కార్తీక పౌర్ణమి అనేది చాలా విశిష్టమైనటువంటిది. ఈ రోజున 365 ఒత్తులు ముట్టియడము, దీపారాధన చేయడము, దీపదానం ఇవ్వడం అనేది చాలా విశేషం. త్రివేణి సంగమ క్షేత్ర కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారిని అందరూ కూడా భక్తులందరూ కూడా దర్శించి పునీతులవుతున్నారు. ఈరోజు సాయంత్రం 5 గంటలకు గోదా నది హారతి కార్యక్రమం, అలాగే సహస్రదీపాలంకరణ కార్యక్రమం, అలాగే సాయంత్రము రాత్రి 7 గంటలకు జ్వాలాతోరణం కూడా ఇక్కడ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారిని పూజించి అందరూ కూడా పునీతులు కావాలని కోరుతున్నాం. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం కాళేశ్వరంలో కూడా ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులు.
నదుల అనుసంధానం ద్వారా రాష్ట్రంలో కరువు నివారించాలనేది సీఎం Chandrababu లక్ష్యమని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వైకాపా పాలనలో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టుకు 2 దశల్లో 17,050 కోట్ల రూపాయలకు పాలనా అనుమతులు ఇచ్చిన 5 రూపాయల పని కూడా చేయలేదని ఆయన విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో 1,600 కోట్ల రూపాయలతో టెండర్లు పూర్తి చేసి టైం షెడ్యూల్ ఇచ్చామన్నారు. సీఎం Chandrababu మొదటి ప్రాధాన్యత పోలవరం, రెండో ప్రాధాన్యత ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు అని స్పష్టం చేశారు. వచ్చే నెలలో పనులు ప్రారంభించి 2025 జూలై నాటికి గోదావరి వరద జలాలను ఉత్తరాంధ్రకు అందిస్తామని తెలిపారు.
కాళేశ్వరం
నాయుడు గారి యొక్క కళ అధ్యక్ష, ఏదైతే గోదావరి వరద నీరు 63.20 టీఎంసీల నీటిని తరలించి దగ్గర దగ్గర ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 8 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశం, 30 లక్షల మంది ప్రజలకు త్రాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాలకి ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు ఒక లైఫ్ లైన్ గా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మరి ఏదైతే ఆ రోజు 2009లో మరి 7,214 కోట్లకి పరిపాలనా పరమైనటువంటి అనుమతులు ఇచ్చారు తప్ప తర్వాత ఈ యొక్క పనులకు సంబంధించి ఏం మాత్రం కూడా జరగనటువంటి పని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అటువంటి సందర్భంలో ఏదైతే 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు 2017లో ఆ రోజు Chandrababu నాయుడు గారు మరి ఫేజ్ 1గా ఏదైతే 10 టీఎంసీల నీటిని దగ్గర దగ్గర 1,30,000 ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్ష ఈ ఫేజ్ 1లో మీది కూడా నర్సీపట్నం అందులో కూడా 40,000 ఎకరాల వరకు కూడా ఇందులో ఉంది. ఈ రకంగా ఆయన ఏదైతే 2022 కోట్లకు ఆ రోజు టెండర్స్ ని పిలిచడం జరిగింది. ఫేజ్ 1లో దగ్గర దగ్గర కొంత ఎర్త్ వర్క్, అదేవిధంగా సర్వే మాత్రం జరిగినటువంటి స్థితిలో మళ్ళీ 2019లో ప్రభుత్వం మారడంతో 2019, 2024 5 సంవత్సరాల్లో గత YSRCP ప్రభుత్వం ఈ ఫేజ్ 1కి చేసింది 0 అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే 2020లో ఆర్భాటంగా ఫేజ్ 2 అని చెప్పి ఏదైతే 15,028 కోట్లు ఫేజ్ 2కి, ఫేజ్ 1కి 2,022 కోట్లు, మొత్తం 17,050 కోట్లు పరిపాలన అనుమతులు అయితే ఇచ్చారు తప్ప 5 సంవత్సరాల్లో 5 రూపాయల పని కూడా గత YSRCP ప్రభుత్వం చేయలేనిటువంటి పరిస్థితి రికార్డుల పరంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఇటువంటి స్థితిలో ఏదైతే మరి ఈరోజు మేము కూడా ఆ నివేదిక తెప్పించి పరిశీలన చేసినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఈ యొక్క ఫేజ్ 2కి సంబంధించి ఇంకా మెయిన్ కెనాలు, అదేవిధంగా ఒక లిఫ్ట్, 3 రిజర్వాయర్స్ అంటే ఏదైతే Bhudevi, VN Puram, Tatipudi reservoirs, distribution system, అదేవిధంగా పంపు హౌసెస్, అదేవిధంగా R&R, ఇంకా 38,000 ఎకరాలు మరి ఏదైతే సభ్యులు చెప్పినట్లుగా భూసేకరణ కూడా చేయవలసి ఉంది అధ్యక్ష. మరి వీటన్నిటినీ కూడా ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనేది అత్యంత అవసరమైన.
ఉమ్మడి కృష్ణా జిల్లా నూజివీడు పట్టణ నడిబొడ్డులో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయాల్లో భక్తులు పోటెత్తుతున్నారు. ఉన్నకోటలోని శివాలయంలో దీపాలు వెలిగించి తెల్లవారుజామున నుంచి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సినీ నటుడు విశ్వక్సేన్ దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని విశ్వక్సేన్ అన్నారు. ఈ ఏడాది మూడోసారి శ్రీవారిని దర్శించుకున్నట్లు ఆయన తెలిపారు. మెకానిక్ రాకీ సినిమా విడుదల సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగిందన్నారు.
మూడోసారి మూడో రిలీజ్. సో స్వామివారి సెంటిమెంట్ ఎట్లా నిన్న శ్రీవారి మెట్లు ఎక్కువ వచ్చిండే. సో చాలా అద్భుతమైన దర్శనం అయింది. స్వామివారిని కలిసినప్పుడల్లా కోరికలు అడగడం మర్చిపోతుంటా. సో 22nd release, స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చిండే. చాలా ప్రశాంతంగా ఉంది కొండ మీద. Thank you అందరికి. Good morning. ఈ సంవత్సరంలో మూడోసారి మూడో రిలీజ్. సో స్వామివారి సెంటిమెంట్ ఎట్లా నిన్న శ్రీవారి మెట్లు ఎక్కువ వచ్చిండే. సో చాలా అద్భుతమైన దర్శనం అయింది.
పల్నాడు జిల్లా మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం వికటించి ప్రసవానంతరం బాలింత మృతి చెందింది. మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం వజ్రాల తండా గ్రామానికి చెందిన మృతురాలు జల్లా ఈదమ్మ గురువారం తెల్లవారుజామున 4 గంటలకు పురిటి నొప్పులతో బాధపడుతుండగా కుటుంబీకులు మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఉదయం 10 గంటల సమయంలో పాపకు జన్మనిచ్చింది. అప్పటికి తల్లి బిడ్డ క్షేమంగానే ఉన్నారు. అయితే ఈదమ్మకు రక్తశాతం తక్కువగా ఉండడంతో నీరసంగా ఉంది అని వైద్యురాలు సెలైన్ బాటిల్తో పాటు ఐరన్ ఇంజెక్షన్ చేయడం జరిగింది. ఇంజెక్షన్ చేసిన అర్ధగంటలోనే వికటించి ఈదమ్మకు ఒంటి నిండా దద్దర్లు ప్రారంభమై కొద్ది సమయంలోనే ఈదమ్మ ప్రాణం కోల్పోయిందని కుటుంబ సభ్యులు తెలిపారు. వైద్యులు నిర్లక్ష్యం కారణంగా చనిపోయిందని తల్లిదండ్రులు ఆరోపణలు చేశారు.
నొప్పులు వస్తున్నాయి. నొప్పులు వస్తుంటే అంబులెన్స్ ఫోన్ చేశా. అంబులెన్స్ ఫోన్ చేస్తే వచ్చింది. వచ్చిన తర్వాత ఎక్కించుకొచ్చారు ఇక్కడికి. తర్వాత 7 గంటలకు డెలివరీ అయిందని చెప్పారు. తర్వాత ఏం జరిగింది, మళ్ళీ నేను ఫోన్ చేసా. ఫోన్ చేస్తే ఎలా ఉందంటే బాగుందని చెప్పారు. బాగుందని చెప్పిన తర్వాత ఏమని చెప్పారు, మళ్ళీ కనింది బాగానే ఉంది అమ్మాయి, అమ్మాయికి ఏమైనా పెట్టండి అని చెప్పారంట. వచ్చి మా వాళ్ళు ఏం చేశారు, ఇడ్లీ కోసం పోయి తీసుకొచ్చి ఇడ్లీ పెట్టారు. బాగానే ఉంది, బట్టలు కూడా కట్టుకుందంట, బాగానే కూర్చుందంట, బట్టలు మార్చుకుంది, మొత్తం మార్చుకుందంట. తీరా మళ్ళీ ఏం జరిగిందంటే బ్లడ్ లేదని చెప్పి వాళ్ళ దగ్గర ఎంత ఉందంట బ్లడ్, మరి డేట్ అయిపోయింది, ఐరన్ బాటిల్ డేట్ అయిపోయిందని చెప్పి దాన్ని ఎక్కించారంట.
ఐరన్ బాటిల్.
ఎక్కించిన తర్వాత ఈ అమ్మాయి ఏం చేసింది, గుండెలు బాగా మంట అని చెప్పిందంట. చెప్పేసరికి మా అక్క ఏం జరిగింది, అక్కడ బాగా అది పోయి వచ్చేసరికి ఇక్కడ పడిపోయి ఉందంట.
అదే అన్న దీనిపైన
డాక్టర్ని గట్టిగా పట్టించుకోవట్లేదు, గట్టి కండిషన్ తీసుకోవాలి.
డాక్టర్లు ఏం పట్టించుకోవట్లేదు సార్.
ఇప్పుడు అంటే ఈరోజు ఇలా అయిపోయింది, రేపు మళ్ళీ వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా బాగా పడకుండా పోవాలి. అదే
ముందు స్టాఫ్ నర్సులు పట్టించుకుంటే ఇదంతా అయ్యేది కాదు కదా సార్. డేట్లు లేని బాటిల్ పెట్టడం, తర్వాత రియాక్షన్ వచ్చిందన్నా కానీ పట్టించుకోకుండా ఉండటం, మీ అమ్మాయికే వస్తుందా ఎవరికి రావట్లేదా అన్నట్టు మాట్లాడటం, అంటే మేము చెంచోళ్ళకి తెలియదనే కదా సార్ వాళ్ళు అట్ట చేసేది.
మేము ఉదయం డ్యూటీకి వచ్చేసరికి ఉదయం 12 గంటలు అయిందంట.
ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారు, ఏం చేయాలి అమ్మాయి?
వెంకటేశ్వర అన్న చూడన్న.
మా వైఫ్ పేరు తెల్ల ఈరమ్మ. రాత్రి బాగా తెల్లారుజామున నొప్పులు వస్తున్నాయి.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.